మానవ చరిత్రలో మహా నిర్మాణాలు ఎన్నో ఉన్నాయి, కానీ డ్యామ్ల కథ మాత్రం ప్రత్యేకం. వీటిని అదుపు చేసేందుకు, విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి, జీవనాలను ఆదుకోవడానికి మనిషి అనేవాడు పర్వతాలను కూడా కోసి ప్రకృతికి సవాల్ చేశాడు. కానీ అదే డ్యామ్లు ఒకప్పుడు ప్రకృతి వైపరీత్యాల కారణమయ్యే శక్తిని కూడా కలిగి ఉంటాయని గ్రహించలేకపోయాం. ఈ రోజు మనం ఈ వీడియోలో ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన డ్యాములు, వాటి చరిత్ర, ప్రమాదాలు ఎలా జరిగాయి, జరగబోతున్నాయి మరియు ఎందుకు ఇవి ప్రపంచాన్ని భయపెడుతున్నాయో వాటి గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు అయితే చూడండి. తప్పకుండా ఈ వీడియో నచ్చంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రపంచంలోనే అరవై వేలకు పైగా డ్యాములు అయితే ఉన్నాయి. వాటిని చాలా మానవాళికి అయితే హెల్ప్ అయితే చేస్తున్నాయి. కానీ ఈ మహా నిర్మాణమైన ఒక నిజం ఉన్నది. నిర్మాణ శక్తి ఎంత గొప్పదైనా ప్రమాదం కూడా ఆ శక్తికి సమానమే. చిన్న తరహా లీకు కానీ, భూకంపాలు కానీ, ఆ భూస్థల చలనాలు కానీ, ఫౌండేషన్ లాంటి కట్టిన వాటిలో ఏదైనా సమస్య కానీ వచ్చిందో, భాగాలలో ఏదైనా ప్రాబ్లం అయిందో, ఇలా అవ్వడం వల్ల ఒక చిన్న సమస్య కూడా ఒక పెద్ద ప్రమాదానికి అయితే దారితీస్తాయి. కొన్ని డ్యాములు అయితే ఆ, మీ ముందుకైతే తీసుకొని వచ్చాను. అందులో మొదటిగా ఏంటంటే ఇరాక్ లోని మోసుల్ డ్యామ్ ప్రపంచంలోనే మోస్ట్ డేంజరస్ డ్యామ్ గా అయితే చెప్తారు. వీటిని అవుట్ గా ప్రమాదకరంగా ఉంటది అన్నట్టు. ఇది చాలా ముఖ్య కారణం. దీని నేల ఇది జిప్సం మరియు లైమ్ స్టోన్ పై నిర్మించబడింది. ఈ రాళ్ళు కరిగిపోయే స్వభావం కలిగి ఉంటాయి అన్నట్టు. దీని అర్థం ఆ డ్యామ్ కింద నేల ఉంటది కదా, అది నిత్యం నశిస్తూనే అయితే ఆ ఖరాబ్ అవుతూనే ఉంటది అన్నట్టు. ప్రతిరోజు ఈ డ్యామ్ కి ఫౌండేషన్ లో ఆ గుహలు చిన్న చిన్న ఏర్పడకుండా twenty four by seven grounding చేసేవారు. అమెరికాలో ఇంజనీర్లు అయితే ఇలా చెప్పారు, ఏమనంటే మోసుల్ నగరంతో సహా లక్షలాది మంది ప్రాణాలకైతే ఈ డ్యామ్ వల్ల ఏదైనా చిన్న ప్రాబ్లం అయితే పెద్ద ముప్పు అయితే జరుగుతుందని అయితే వాళ్ళైతే చెప్పడం జరిగింది. So next Three Gorges dam అన్నట్టు. ఇది ఎక్కడ ఉంది? ప్రపంచంలోనే అతిపెద్ద డ్యామ్. చైనాలోని యాంగ్జీ నదిపై విస్తరించిన ఈ భారీ నిర్మాణం ఇంజనీరింగ్ అనేది ఒక పెద్ద అద్భుతం అని చెప్పుకోవచ్చు. కానీ దీని చుట్టూ ఉన్న ప్రమాదాలు కూడా అదే స్థాయిలో ఉన్నాయి. ఇది ప్రపంచంలో అతిపెద్ద డ్యామ్ గా కట్టబడి ప్రపంచవ్యాప్తంగా ఉన్నది అన్నట్టు. ప్రపంచవ్యాప్తంగా అందరి ఆకర్షితులు అయిపోతున్నారు. ఎందుకు ఇంత పెద్ద ప్రాజెక్ట్, ఇంత పెద్ద డ్యాము, ఇందులో వాటరు ఆ ఒకవేళ డ్యాము నశించిపోతే ఎలా అని చాలా మంది అయితే భయభ్రాంతులకైతే ఇది గురి చేస్తుంది. అదే స్థాయిలో ఉన్నాయి కదా. ఈ ప్రాంతం భూకంపాలకు ప్రసిద్ధి. నీటి పీడనం ఎక్కువైనా భూమి లోపల ఒత్తిళ్లకు పెంచుతూ ఉంటది కదా. పెద్ద ల్యాండ్ స్లైడ్స్ కూడా పలుమార్లు జరిగినాయి. ఆ ప్రపంచ నిపుణులు అయితే ఇలా చెప్తున్నారు. అతిపెద్ద డ్యామ్ కదా, అతిపెద్ద నీటి నిల్వ కూడా డ్యామ్ ఎంత పెద్దగా ఉన్నా కానీ నీరు కూడా అలానే తారస్థాయిలో ఉంటది అన్నట్టు, ఎక్కువ ఉంటది. అంటే చిన్న తప్పు కూడా జరిగినా కానీ చాలా పెద్ద ప్రమాదం అయితే చూడొచ్చు. ఇది ప్రమాదకరం అనడం భయం కోసమని కాదు, దీని వల్ల వచ్చే విపత్తు అన్నట్టు.
దాని శక్తి అనేది చాలా భయంకరమైనది. సో మరొక డ్యామ్ ఏంటిదంటే జాంబియా జింబాబ్వే మధ్యలో ఉన్న కరీబా డ్యామ్ అన్నట్టు. ప్రపంచంలోనే అతిపెద్ద హ్యూమన్ మేడ్ లేక్ ను సృష్టించింది అన్నట్టు. ఈ డ్యామ్ లో ప్రధాన సమస్య ఏమిటంటే నీరు నీరైతే ఉంటది కదా, భారీ ఒత్తిడికి గేట్ల వద్ద తాకుతూ రావడం వల్ల ఇది పెద్ద ప్రధాన సమస్య అన్నట్టు. పదేళ్లుగా కాంక్రీట్ లో ఫౌండేషన్ లో ఎరోజియం పెరుగుతుందని నివేదికలు చెబుతున్నాయి. దీన్ని పూర్తి స్థాయి మరమ్మతులు చేయకపోతే ఇది కూడా అతిపెద్ద విపత్తుకైతే దారి తీయడం జరుగుతుంది. మరొక డ్యామ్ ఎక్కడ ఉందంటే ఉత్తరాఖండ్లోని తెహ్రీ డ్యామ్. భారతదేశంలోనే అతిపెద్ద డ్యామ్ లో ఇది ఒకటి అన్నట్టు. ఇది ప్రమాదకరంగా పరిగణించడానికి ప్రధాన కారణం ఏమిటంటే దీన్ని కట్టింది హిమాలయాలపై. ఇక్కడ భూకంపాలు అనేటివి తరచూ జరుగుతాయి. ఎక్కువ నీటి నిల్వ, పర్వతాలలో ఒత్తిడి పెరగడం, ఒకవేళ భూకంపాలు ఎక్కువ రావడం, భూకంప తీవ్రత ఎనిమిది రియాక్టర్ స్కేల్ వరకు భూకంపాలు తట్టుకునే వరకు నిర్మించారు. ప్రకృతి మాత్రం ఎప్పుడూ సర్ప్రైజ్ చేస్తూనే ఉంటుంది, ఎవరికి తెలియదు. ఈ ప్రాంతం పంతొమ్మిది వందల తొంభై ఒకటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా భారీ ఎర్త్ కేవ్స్ నమోదయ్యాయి. నెక్స్ట్ అమెరికాలోని హూవర్ డ్యామ్ చరిత్రలో ఒక్కొక్క ప్రత్యేక స్థానం ఉంది. ప్రమాదం మాత్రం ఇది కూలిపోతుందనే కాదు, కానీ నీటి సంక్షోభం, లేక్ మీటి నీటి స్థాయిలు దశాబ్దాలుగా పడిపోతూ ఉంటాయి. ప్రమాద రూపం ఇది అన్నట్టు. నీరు తగ్గడం వల్ల విద్యుత్ ఉత్పత్తి, సరఫరా, ఆ పశ్చిమ అమెరికా జీవనశైలి అన్ని ప్రభావితం అయితే కావచ్చు. ఇది మరో విధమైన ప్రమాదం అన్నట్టు. స్ట్రక్చరల్ కాదు కానీ ఎన్విరాన్మెంటల్ రిస్క్ అయితే చాలా ఉంది. ఈ డ్యాములు ప్రమాదాలు జరగడానికి ప్రధాన కారణాలు ఏవో కావు, భూకంపాలు, భూస్థల చలనాలు, ఫౌండేషన్ బలహీనత, వాతావరణ మార్పులు, గేట్లలో మెకానిక్ ఫెయిల్యూర్ అవ్వడం, దాని ఏజ్ పెరగడం, అంటే అది కట్టి చాలా పురాతన కాలం అయ్యి ఎక్కువ సంవత్సరాలు ఉండడం వల్ల కూడా దాని లీకేజ్ అవ్వడం, దేని వల్లనో ప్రమాదాలు అయితే పూర్తి స్థాయిలో జరిగే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. అంటే ప్రపంచంలోనే ఇటువంటి పెద్ద పెద్ద ఆ డ్యాములు ఉన్నాయి కదా, ఈ డ్యాముల వల్ల ఉపయోగాలు ఉన్నాయి. ఒకవేళ ప్రకృతి వైపరీత్యం వల్లనో ఎలానో అది ఫెయిల్యూర్ వల్లనో ఒకవేళ డ్యాములు అనేటివి ఆ పాడయ్యి ఆ వాటర్ అనేది ఒకసారి ఫోర్స్ వచ్చింది అనుకో, ప్రపంచంలోనే చాలా డ్యాములు యాభై నుండి వంద ఏళ్ళ పాతవి ఉన్నాయి. అవి నిలకడగా ఉండడానికి ప్రత్యేకంగా ఆ నిర్వహణ చాలా అవసరం. ఎందుకంటే దాన్ని ప్రతిరోజు ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాటిని పర్యవేక్షిస్తూ ఉండాలి. ఒకవేళ చిన్న ప్రమాదం జరిగినా, ఇప్పుడు ఇంతవరకు వీడియోలు చెప్పాను కదా, చిన్న ప్రమాదం జరిగినా కానీ పెద్ద ప్రమాదాలకైతే దారి తీస్తుంది. ఒక పెద్ద డ్యామ్ కూలిపోయింది అనుకో, అతి చిన్న విపత్తు కాదు, నీరు కేవలం ప్రవహించదు, ఇట్లా కేవలం ప్రవహించడం కాదు, డైరెక్ట్ దూకుతుంది. ఒక్క గంటలో ఎంటైర్ టౌన్స్ నేలమట్టి కావచ్చు. అంటే కొన్ని ఇండ్లు, వాడలు, విలేజెస్ చాలా వరకు నేలమట్టం అయితే అయ్యే అవకాశం ఉంది. అంటే డ్యామ్లను సురక్షితంగా ఉంచడం, మనిషి నిర్మాణాలు అంటే మనిషి డెవలప్ అవ్వడమే కాకుండా వాటిని కూడా పర్యవేక్షించుకుంటా వాటిని అయితే మరమ్మతులు చేసుకుంటా ఆ చూడడం అయితే మన బాధ్యత. సో డ్యామ్లు అనేటివి మనిషి తెలివితేటలకు ఉదాహరణ. ఇవి మన జీవితాలను వెలుగునిచ్చాయి. కానీ అవే డ్యామ్లు ప్రమాదానికి సంకేతాలుగా మారకూడదు. ప్రకృతి ముందు మన శక్తి చాలా చిన్నది. టెక్నాలజీ ఎంత ఆధునికమైనా కానీ జాగ్రత్తలు, పరిశీలన, నిర్వహణ ఇవే మనకు చాలా అవసరం అన్నది. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన డ్యామ్ల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. సో ఈ వీడియో మీకు ఇంతవరకు అయితే చూసారనుకుంటే ఆ, తప్పకుండా ఇంట్రెస్టింగ్ గా ఉందని అనుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.